చేవెళ్ళ ఇన్సిడెంట్ మీరు కూడా చూసే ఉంటారు. దాదాపు చాలా మంది, అంటే దాదాపు 19-20 మంది చనిపోయినటువంటి వైనం.
అది ఆశ్చర్యంగా ఉంది. అది టిప్పర్ వచ్చి బస్సు తగిలితే అంతమంది చచ్చిపోవడం అనేది డెఫినెట్గా చచ్చిపోతారు, ఆ టిప్పర్ బాగా బలంగా ఉంటుంది కాబట్టి. కానీ అసలు ఊహించనంత నష్టం జరిగింది.
అంటే చనిపోయినటువంటి మనుషులకి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అధికారంలోని అంబులెన్స్లు చాలా వరకు గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇచ్చినటువంటి వైనం కనిపించింది. ఇప్పుడు అంతమంది చనిపోయినప్పుడు కనీసం ఒక్క అంబులెన్స్ రాక ట్రక్కుల్లో వేసుకుని శవాలను వెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాన్ని అసలు ఏ రకంగా చూస్తారు?
అది అంటే ఇన్హ్యూమన్ అంటాం మనం, అమానవీయం. అయితే అక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏం చేస్తారంటే ఏ వెహికల్ వచ్చినా ఆపేస్తారు. అది బస్సు వచ్చినా ఏమైనా పెద్ద వెహికల్స్ వచ్చినా ఆపి ఏం చేస్తారంటే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారు, ఈ పేషెంట్లను తీసుకెళ్ళాలి, మీరు కాసేపు వెయిట్ చేయండి అని.
అవును అవును అవును
కానీ అదేం జరగలేదు. ట్రక్కులు ఏవైతే పోలీస్ సంబంధించిన పికప్ వ్యాన్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, అందులో వేసి కుక్కుకుంటూ తీసుకెళ్లారు.
అవును అవును.
అంటే మన ప్రభుత్వ పనితీరు ఎట్లుందనేది దాన్ని చూపెడతా ఉన్నది. మళ్ళీ పైనుంచి బీఆర్ఎస్ని క్రిటిసైజ్ చేస్తున్నారు. ఆ యాక్సిడెంట్ బీఆర్ఎస్కి ఏం సంబంధం? మరి 2 సంవత్సరాలు అయింది, ఈ ఆడేమన్నా గుత్తలనే లేకుంటే ఏమున్నది? రోడ్డు మంచిగా ఉంటే ఆ మంచిగా ఉన్నది కూడా అది వీళ్ళనే బ్లేమ్ చేస్తారా? ఇప్పుడు రోడ్లు బాగుండాలని కోరుకుంటారు, అంటే రోడ్లు బాగుండాలనేది యాక్సిడెంట్లు అవుతాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి పెడతారా?
2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, అది సింగిల్ వే అని అందరికీ తెలుసు. మరి వాళ్ళైనా కూడా ఆ రోడ్డుకి ఏదో ఒకటి చేయొచ్చు కదా మరమ్మతులు.
చేయాలి. సైడ్కి ఏంటంటే దాన్ని ఎక్స్టెండ్ చేయడం కానీ, పెద్ద పెద్ద గుంతలు ఉంటున్నాయి, రోడ్డు దిగటట్లేదు ఎవరు కూడా. అటువంటి రోడ్లలో స్పీడ్ రాకుండా ఉండటానికి స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, వార్నింగ్ సిగ్నల్స్ ఉంటాయి, ఏవి లేవాడా. అది it's accident అన్నప్పుడు యాక్ట్ ఆఫ్ the God అని డెఫినేషన్ ఉంటుంది. కానీ ప్రభుత్వం వైఫల్యం కూడా ఆడ కనబడుతూ ఉంది.
అవును
కొంతమందిని బతికించుకునే వాళ్ళు ఒకవేళ కనుక ప్రాపర్ టైంలో అంబులెన్సెస్ కానీ తర్వాత కొంత ఫస్ట్ ఎయిడ్ కానీ వాళ్ళకు జరిగి ఉంటాయి. ఇప్పుడు ఇదివరకు బస్సులలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అని ఉండేది, ఇప్పుడు ఆ బాక్సులే లేవు, బాక్సులలో మెటీరియల్ లేదు.
అవును.
హాస్పిటల్ పోతే అక్కడ మందులు ఉండవు. ఇప్పుడు ఆ స్పాట్లో అప్పటికప్పుడు వచ్చే బస్సులను వెహికల్స్ను ఆపేసి ఈ పేషెంట్లను హాస్పిటల్స్ పంపించుంటే బాగుండేది. అది
ఓకే, రైట్. ఇంకా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇదే యాక్సిడెంట్కి సంబంధించి అక్కడ రోడ్డు బాగుంది కాబట్టి యాక్సిడెంట్ అయింది, అదే గుంతలు ఎక్కువ ఉండుంటే రోడ్లో యాక్సిడెంట్ కాకపోయేది అని చెప్పేసి ఆయన మళ్ళీ మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది.
<laughs> ఆయనే రాజకీయ నాయకుడు కాదమ్మా, చాలా అమాయకంగా అప్పుడప్పుడు అట్లా మాట్లాడుతుంటాడు. నా మిత్రుడే ఆయన. కాళేశ్వరం కూలిపోయి మంచి పని అయిపోయింది, కరెంటు బిల్లులు బాగా వచ్చేదని మాట్లాడతాడు. అంటే వాళ్ళకి ప్రజల సమస్యలు, బాధలు ఇవన్నీ అర్థం కావు, అంతా డిఫరెంట్ కోణంలో మాట్లాడుతుంటారు. దాన్ని ఆయన అన్ఫార్చునేట్లీ రాజకీయాల్లోకి వచ్చాడు, అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంటల్గా వచ్చాడు ఆయన తెలంగాణ ఉద్యమం వల్ల. Is not a politician. మనం ఆయన మాటలను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇదే అంశానికి సంబంధించి మల్లు రవి కూడా ప్రెస్ మీట్ ముఖంగా ఆయన గాంధీ భవన్లో కూర్చొని ఏమన్నారంటే, నిన్న రోడ్లన్నాక యాక్సిడెంట్లు అవ్వవా, ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పేసి అని మాట్లాడడం జరిగింది. అంటే ఒక మనిషి ప్రాణాలంతా అంత చులకన.
అదే
ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉండే పెద్దలకి? అంటే ఎటు పోతుంది సమాజం అనేది ఒక క్వశ్చన్ మార్క్ కనపడుతుంది సార్.
అంటే వీలైనంత వరకు వాటిని అరికట్టాలి, మళ్ళీ ఇంకోసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి అక్కడ ఏం తప్పు జరిగిందనే దాని మీద శోధన చేయాలి, ఇంకోసారి జరగకుండా చర్యలు తీసుకోవాలి. జరిగిన దానికి ఏంటంటే వాళ్ళు విచారాన్ని వ్యక్తం చేయాలి. తర్వాత జరిగిన తర్వాత ఆ గాయపడ్డ వాళ్ళను కానీ చనిపోయిన వాళ్ళను కానీ తరలించిన తీరు మీద విమర్శలు వస్తాయి, ఎందుకంటే వాళ్ళు చేసింది అమానవీయంగా ఉంది కాబట్టి. సో మల్లురవి అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
రైట్ సార్, అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ఇప్పటి వరకు అంటే 2024 నుంచి 2025 మధ్యలో జరిగినటువంటి యాక్సిడెంట్లు అంటే 754 యాక్సిడెంట్లు జరిగాయి. అందులో 314 మంది చనిపోయారు. అందులో 704 మంది క్షతగాత్రులుగా మిగిలారు. ఇటు 2025 నుంచి 2026 అంటే ఇప్పుడు సెప్టెంబర్ వరకు చూసుకున్నట్లయితే 374 యాక్సిడెంట్లు జరిగితే 154 మంది చనిపోయినటువంటి వైనం కనిపించింది. అండ్ ఇంకా 413 మంది క్షతగాత్రులుగా మిగిలారు. ఇదంతా కూడా పని అంటే ఈ రోజు ప్రముఖ దినపత్రికలో వచ్చింది. గవర్నమెంట్ ఇప్పటి వరకు దీని మీద అసలు ఎలాంటి చర్యలు కూడా పెద్దగా తీసుకున్నటువంటి కూడా లేదు.
ఇప్పుడు మీరు అన్న ఫిగర్స్ వాళ్ళ నోటీస్లో ఉన్నాయో కూడా తెలియదు, ఎందుకంటే రోడ్లు అన్నాక యాక్సిడెంట్లు అయితే అని ఇప్పుడు అన్నాడు కదా ముఖ్యమంత్రి గారు కూడా అదే ఒపీనియన్ ఉండి ఉంటుంది. ఎంతమంది చనిపోతే ఏంటి, మన ఇంట్లో వాళ్ళు చచ్చిపోలేదు కదా. ఇప్పుడు చాలా దారుణం అమ్మా ఇవి. రోడ్లు మన సౌకర్యం కోసం ఉన్నాయి, మన ప్రాణాలు తీయడానికి కాదు. అసలు ఏం జరుగుతుంది అనలైజ్ చేయాలి. అలా తాగి డ్రైవ్ చేయడం వల్ల ఎంతమంది చనిపోయారు, లేకుంటే నిజంగానే ఎదురుగా లైట్ కళ్ళ మీద పడి ఏం కనబడక ఎంతమంది చనిపోయారు, రోడ్లు బాగలేక ఎంతమంది చనిపోయారు, ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఎంతమంది చనిపోయారు. ఇట్లాంటి రీసెర్చ్ ఒకటి జరిగితే దాన్ని రోడ్ సేఫ్టీ కోసం వాళ్ళ ప్రాణాలు కాపాడడం కోసం ఏదైనా ఆలోచించవచ్చు. ఆ రీసెర్చ్ వర్క్ జరగకపోతే ఇంకా పెరుగుతూనే ఉంటారు, దాన్ని ఎవరో ఒకరు పట్టించుకోవాలి కదా. సో చాలా బాధ అనిపిస్తుంది. నిన్న ఒక్క కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోవడం అనేది ఎంత బాధాకరం అది.
అవును, ముగ్గురు. అవును.
వాళ్ళ జీవితంలో తల్లిదండ్రులు మర్చిపోగలుగుతారా, వాళ్ళ స్నేహితులు మర్చిపోగలుగుతారా ఆ ఇన్సిడెంట్ని?
ఇప్పుడు అంతమంది చనిపోతే ఒక పార్టీ ఇంకొక పార్టీ మీద వ్యతిరేకత అంటే ఏదైతే మీరు చేయలేదు మీరు చేయలేదు అనే దానికంటే మనమేం చేసాము అనే మాట ఎందుకు ప్రభుత్వానికి రావట్లేదు?
అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేశారంటే చాలా వరకు ఈ రోడ్లు ఎక్కడైతే బాగాలేవో, యాక్సిడెంట్లకు కారణమవుతున్నాయో వాటిని పట్టించుకున్నారు, వాటికి డబ్బులు పెట్టారు. నేషనల్ హైవేస్ అంత చాలా వరకు ఏంటంటే సెంట్రల్ ఫండ్స్ వచ్చాయి, ఇవన్నీ జరిగినాయి. బట్ ఈ 1.5-2 ఇయర్స్ నుంచి నేను ఏది పట్టించుకుంటలేడు.
నేను అది ఇప్పుడు మీకు చెప్పిన ఫిగర్ కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఈ 2 ఇయర్స్ మధ్యలోనే.
అదే 2 ఇయర్స్ అయితే వరదలు వచ్చినప్పుడు రోడ్లు పాడైతాయి, మరి వాటిని రిపేర్ చేయాలి కదా ఎప్పటికప్పుడు. ఇట్లా గుంతలు కూడా రోడ్డు ప్రమాదాలకు కారణమైతే విశ్వేశ్వరరెడ్డి గారికి అర్థం కాదు, రోడ్డు ప్రమాదాలకు గుంతలు కూడా కారణం అవుతాయి. ఆ గుంతలు ఉన్న దగ్గర బొల్తా కూడా పడ్డ సందర్భాలు ఉంటాయి. బట్ ఇవన్నీ కూడా పట్టించుకోవాలి ప్రభుత్వం. లేకపోతే ఏమైందంటే జనాభాను తగ్గించడానికి ఇవన్నీ కూడా కారణమవుతున్నాయి. కానీ ఎన్ని కుటుంబాలలో విషాదాన్ని మిగులుస్తాయి ఇవి, తప్పిది. ఈ పద్ధతి మారాలంటే కొంత రీసెర్చ్ వర్క్ జరగాలి. దీని మీద అథారిటీగా ఎవరైతే కొంచెం ఆలోచించే వాళ్ళు ఉన్నారో వాళ్ళతో రెగ్యులర్ మీటింగ్స్, ఇంటరాక్షన్స్, అవసరమైతే స్పీడ్ బ్రేకర్లు పెంచడం కానీ, ఈ ఎవరైతే ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళని సీసీ కెమెరాల ద్వారా వాళ్ళను లైసెన్స్ క్యాన్సిల్ చేయడం, వాళ్ళ వెహికల్ సీజ్ చేయడం. యాక్సిడెంట్ అయితేనే కాదు, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉన్నా కూడా వాళ్ళకు ఫైన్స్ కూడా బాగా పెంచాలి. మళ్ళీ వాళ్ళకు లైసెన్స్ ఇవ్వకూడదు, జీవితకాలం లైసెన్స్ ఇవ్వకుండా వాళ్ళని బహిష్కరించాలి. ఇట్లాంటి మెజర్స్ తీసుకుంటే కొంతవరకు సీసీ కెమెరాలు కేవలం జనావాసాల్లోనే కాదు, యాక్సిడెంట్లు అవుతున్న ప్రతి స్పాట్లో కూడా సీసీ కెమెరాలు పెట్టాలి. ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళని వార్న్ చేయాలి. తర్వాత పెట్రోలింగ్ పెంచాలి బాగా. ఇవేవి చేయకుండా ఈ దైవాధీనంగా రోడ్లను వదిలేసినా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయని చెప్పి లైటర్ వేలో హ్యాండిల్ చేసినా కూడా ఇంకా అటువంటి వాళ్ళకు స్వేచ్ఛనిచ్చినట్టయితే.
చలానాలు వసూలు చేసే అంత తొందర ఏదైతే ఉంటుందో, అంటే దాని మీద చూపించే ఇంట్రెస్ట్ కనీసం వీటి మీద చూపిస్తే ఇలాంటి యాక్సిడెంట్స్ బేసిక్గా తగ్గుతూ ఉంటాయి కదా.
బయట కూడా చాలాను వసూలు చేయాలి. మా కేవలం సిటీలలో పెట్టి తాగిన్లా లేదా అని బ్రీత్ అనలైజర్స్ పెట్టి చెక్ చేయడమే కాదు, ఎక్కడైతే ఫాస్ట్గా వెహికల్స్ వెళ్ళే ఏరియాస్ ఉంటాయో అక్కడ కూడా సడన్గా సర్ప్రైజింగ్ దాడులు చేయాలి. అట్లా చేసే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే వాడి లైఫ్ కాదు ఇది, 10 మంది లైఫ్. ఇంకోటి మొన్న చూడు అక్కడ కర్నూలు దగ్గర బస్సు ప్రమాదం, కింద పడ్డ వెహికల్ కనబడలే వాడికి, దాని మీదకి వెళ్ళిపోతే రాకుంటూ పోతే ఆ పెట్రోల్ బయటకు వచ్చి ఆ స్పార్క్తోని మండిపోయింది.
19 మంది చనిపోయారు. అవును.
వాడు మాత్రం బస్సు వదిలిపెట్టి పారిపోయాడు డ్రైవర్. ఇటువంటి వాళ్లకు పర్మనెంట్గా లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి కానీ ఎటువంటి తప్పులు ఉన్నా కూడా జనాలకు ఎంప్లాయ్మెంట్ లేక ఏడుస్తున్నారు. ఇటువంటి వాళ్ళని తీసి పడేస్తే మంచి డ్రైవర్లు వస్తారు.